ప్రతి సుమారు పదకొండు గంటల ప్రాంతంలో బురంధ్రపాలెం రోడ్లో మనకి టౌన్ అవుట్స్కర్ట్స్లో ఉన్న దగ్గర అక్కడ సర్వసిద్ధి నాగేశ్వరరావును ఈ శంకర్ సురేష్ అనే ముగ్గురు కలిపి అక్కడ మద్యం సేవించారండి సేవించి తిరిగి ఈ సర్వసిద్ధి నాగేశ్వరరావు గారి ఇంటికి ఇంటి దగ్గర వీళ్ళు భోజనానికి పిలిచాడు ముగ్గురు కలిసి అతను నాగేశ్వరావు మద్యం ఎక్కువ కావడం వల్ల అతను మధ్యలో కూర్చోబెట్టుకుని శంకర్ అనే అతను మోటార్ సైకిల్ డ్రైవ్ చేస్తే సురేష్ అనేతము ఈ మా వెనకాల కూర్చున్నాడు ఈ ముగ్గురు కలిసి ఈ గురంధ్రపాలెం నుంచి రోడ్డు నుంచి ఈ పెద్ద వీధిలోకి వచ్చి ఈ కొత్త వీధిలోకి వచ్చి పక్కన వాళ్ళ నాగేశ్వరరావుని దింపారు ఇంటి దగ్గర దిప్పి తిరిగి ఆ శంకర తిరిగి వెనక వస్తుంటే ముందు ఇక్కడ తిరిగి వెళ్ళేప్పుడే ఇక్కడ ఇప్పుడు ముగ్గురు ఈ రౌడీశేఖర్ వస్తున్నాడు సంతోష్ అని ఆ తర్వాత కొండబాబు అని వాళ్ళిద్దరూ కూడా ఇక్కడ మద్యం చేస్తున్నారు ఆ టైంలో ఇక్కడ కొంచెం గొడవ ఇంకా ఇక ఎందుకు వచ్చారా మీరు ఇంటే మీకు ఎందుకు వచ్చారు ప్రశ్నించడం జరిగింది మీరైతే మీద అయితే మీరైతే గొప్ప అని చెప్పి అతను ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఆ నాగేశ్వరం వాళ్ళని గట్టిగా ప్రశ్నించడం జరిగింది సరే తాగి ఉన్నారని చెప్పి వెనకాల ఉన్న వాళ్ళు అతని సిచ్యువేషన్ డిఫీట్ చేసేసి అతను ఎవరనైతే చనిపోయిన వ్యక్తి నాగేశ్వరం సరస్వద్ది నాగేశ్వరరాన్ని దగ్గరలో ఉన్న అతని ఇంటి దగ్గర ఒక నాలుగు నాలుగు వందల మీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ దింపేసి తిరిగి శంకర్ అనే అతను మోటార్ సైకిల్ మీద అక్కడ తిరిగి అనుకొస్తుంటే ఈ సంతోష్ అనే వ్యక్తి అతను ఆపి సిగరెట్ కలుస్తూ మళ్ళీ ఎందుకు వచ్చారో అయిట నువ్వు అని చెప్పి సిగరెట్ అతని మీద ఇక్కడ కాల్చి నడపైన కాల్చి కాల్చాడు ఈ విషయం మళ్ళీ వెళ్ళి అతనికి ఎవరైతే చనిపోయిన వ్యక్తికి శంకర్ అనే వ్యక్తి చెల్లి చెప్పాడు ఇలా నన్ను మళ్ళా నన్ను ఆపారు సిగరెట్తో కాల్చారని చెప్తే అతను వెంటనే చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగేశ్వరరావు వెంటనే అడుగుదాం పద అని చెప్పి ఇతన్ మన శంకర్ అని అతన్ని అతను పక్కనే ఉండే ఒక నవీన్ అని వాళ్ళ బంధు అవుతారు ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి ఇక్కడికి అడగటానికి వచ్చారు నవీన్ మోటార్ సైకిల్ మీద ఇతను ఎక్కించుకుని వచ్చాడు ఎవరిని ఈ నాగేశ్వరరావుని ఎక్కించుకుని వచ్చాడు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈలో అతనేమో వెనకాల నడుచుకుంటూ వచ్చాడు ఎవరు శంకర్ అని ఈలోపు ఇక్కడ వీళ్ళు మళ్ళీ ఇక్కడ ఇదే సీన్లో మంతా అవుతున్నారు కదా మళ్ళీ ఇక్కడ అడ్డం పడి అక్కడ మళ్ళీ ఎందుకు మా కొట్టారని చెప్పి ఇతను అడగడం జరిగింది ఎవరైతే నాగేశ్వరరావు చనిపోయిన వ్యక్తి ఎవరికైనా సంతోషని కొండ అక్కడ జరిగిన గోడలో సంతోష్ అనే వ్యక్తి పక్కన ఖర్ర తీసుకుని అతన్ని నాగేశ్వరరావుని కొట్టడం జరిగింది అతని చెవి వెనక భాగంగా అది గట్టిగా దెబ్బతాయిలి అది నాగేశ్వరావు వయసు సుమారు ఒక థర్టీ టూ ఇయర్స్ ఉంటాయి ఇన్సిడెంట్ రాత్రి పదకొండు గంటలకు సుమారు ఆ ప్రాంతంలో జరిగింది వెంటనే మేము సీన్కి ఎస్పీగా రాజేశ్వరం మేరకు సీటు రావడం జరిగింది అలాగే టీమ్స్ అవి వేశారు టౌన్లో పెట్రోలింగ్ చేయడం జరిగింది వెంటనే ముద్దాయిలు పట్టుకోవడం కోసం మేము టీమ్స్ నాలుగు టీమ్స్ మేము నాలుగు నాలుగు వైపు వెళ్ళే వెళ్ళడం జరిగింది సంతోషం అనే వ్యక్తి రౌడీ రౌడీషెట్ని మేము అతన్ని కష్టలో తీసుకున్నాము దాన్ని ఇంకొక అతను కూడా ఇన్ఫర్మేషన్ ఉంది ఈ కొండబాబు అనే అతనికి సంబంధించి కూడా మాకు ఖచ్చితమైన సమాచారం ఉంది అతను కూడా మేము ఈరోజు అరెస్ట్ చేస్తాము చేసి ఇద్దరిని కూడా రిమాండ్ చేస్తాం ఈ విషయం మీద మేము నిష్పక్షవతమైన దర్యాప్తు చేస్తున్నాము మా పబ్లిక్ మనం సహకరించాలి దీన్ని ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు మేము ఉద్దామని కూడా వెంటనే అరెస్ట్ చేస్తాము రూరల్స్ ఏ గారు టౌన్ సీఏ గారు వాళ్ళ సిబ్బంది మేము కూడా ఇదే రాత్రి నుంచి ఇదే ఇదే దీని మీదే ఉన్నాం అందువల్ల పబ్లిక్ అందరూ సహకరించవలసి కోరుతుంది థ్యాంక్ యూ వెరీ మచ్